ఒక విషయం అన్నా, ఇప్పుడు మనము మామూలుగా చూసుకున్నట్టయితే పదిహేను వేలు అనేది ఈ వాహన మిత్ర కింద అనుకుంటా అది ఇచ్చింది.
అవును.
ఈ వాహన మిత్ర కింద ఏదైతే పదిహేను వేలు ఇచ్చారో ఆటో డ్రైవర్లకి, ఇది ఎందుకు అంటే ఏపీలో ఇప్పుడు బస్సు బస్సులు మహిళలకు ఫ్రీ పెట్టారు. స్త్రీ శక్తి పథకం కింద, స్త్రీ స్త్రీ శక్తి పథకం కింద మహిళలకి బస్సులు ఫ్రీ పెట్టినప్పుడు ఏపీలో ఇది ఆటో వాళ్ళకి చాలా డ్యామేజ్ చేస్తుంది. ఆటోలు మహిళలు ఎవరు ఎక్కట్లేదు కాబట్టి వీటిని పూడ్చడానికి వాళ్ళ వాళ్ళ యొక్క ఇబ్బందులు గురి అవుతున్నారు ఆటో డ్రైవర్లు. మరి వాళ్ళకి కడుపు కాలుతుంది కదన్న, మరి వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలంటే ఈ వాహన మిత్ర అనే పథకం ద్వారా పదిహేను వేలు అనేది వాళ్ళ అకౌంట్లోకి వేయడం జరిగింది. దీని ఒక ఒక విషయంలో చూసుకోవాలంటే ఇది కూడా ఎందుకు పదిహేను వేలు ఇవ్వడం అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఒక రెండు రకాలుగా చూసుకుందాం ఇక్కడ. ఒకటి, ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి పొట్ట కొట్టుతున్న కొడుతుందని చెప్పేసి ప్రభుత్వం మీద చాలా యాంటీ అవుతున్నారు కాబట్టి దాన్ని పూడ్చడానికే ప్రభుత్వం ఇలా పథకం తీసుకొచ్చి వీళ్ళకేస్తుంది. ఇంకో థింగ్ ఏంటంటే ఇంతకుముందు ప్రభుత్వం కూడా ఇలా పదిహేను వేలు ఇస్తుందని చెప్పేసి వ్యతిరేకించారు చాలామంది. అది ఇవ్వడం తప్పైనప్పుడు మన వీళ్ళు ఇలా ఇవ్వడం కూడా తప్పే కదా.
ఓకేనా? అట్లాగే ఇప్పుడు నెలకి ఎట్లేదన్నా పదివేలు పదిహేను వేలు ఆదాయం వచ్చింది ఒక ఆటో మీద.
అవును,
మరి ఒక నెల ఇస్తే మిగతా పదకొండు నెలలు ఏం చేయాలి ఆ ఆటో వాడు?
అదే అదే కదన్నా, అదే కదా ఇప్పుడు అనేది. ఇప్పుడు పదిహేను వేలు మహా అయితే ఎంతన్నా పదిహేను వేలు ఖర్చు పెట్టాలంటే ఎంతసేపు చెప్పండి అన్న. మహా అయితే మూడు రోజులు షాపింగ్కి వెళ్తే అయిపోద్ది. ఏదైనా మాల్కి వెళ్ళిపోతే మాల్కో రెస్టారెంట్కో రిసార్ట్లకో వెళ్ళిపోతే దెబ్బకి అయిపోతాయి. ఒక నెల కూడా నేను మిగలవు, ఒక వారం అనుకో. మరి ఇది ప్రభుత్వాలు ఆలోచించాలి. ఈ పదిహేను వేలు వేయడం వల్ల వాళ్ళకి ఏం లాభం ఉండదు. మహా అయితే వాళ్ళకి ఏదైనా ఒక చిన్న చిన్నటువంటి ఫైనాన్స్లో ఏదైనా డెవలప్ చేసుకుంటారు తప్ప మిగతా దాని మించి ఏం ఒక ఏం ఆదాయం అయితే ఉండదు. కేవలం ఇది జస్ట్ వాళ్ళకి ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల మహిళలకి దానివల్ల ఆటోలకు ఎఫెక్ట్ అయింది చాలా. మీరు చూసే ఉంటారు చాలామంది ఆటో డ్రైవర్లు వచ్చి ధర్నాలు చేయడం. ఇది పూడ్చుకోవడానికే తప్ప దీనివల్ల ఎటువంటి లాభం అయితే లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకేనా? మీరు అంత మాట అన్నారు.
అది
మరి ఆటో డ్రైవర్లు కానీ సామాన్యులు కానీ అదొక పెద్ద పండగగా, ఓ పదిహేను వేలు వస్తేనే ఆటో డ్రైవర్ ఒక పెద్ద పండగగా అనే ఆలోచనగా కనపడుతుంది అక్కడ. దీని గురించి రివర్స్గా మాట్లాడటం లేదు, అటు రాజకీయ నాయకులు మాట్లాడటం లేదు, ఆటో వాళ్ళు మాట్లాడటం లేదు, అందరూ హ్యాపీగా ఉంటారు, మీ బాధ ఏంది అంటున్నారు.
హ్యాపీగా ఉన్నారు అంటే నేను అంటే బాధ అంటే బాధని కాదన్నా.
మరి దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు హ్యాపీగా ఉండడం అంటే పర్లేదన్నా, కొంతమంది హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే కనీసం ఇదైనా దొరికింది కదా అనే ఆలోచన ఉంటారు కదన్నా. ఇప్పుడు ఎడారిలో వెళ్తున్నావు, ఒక బిస్లరీ వాటర్ బాటిల్ దొరికింది అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావు నువ్వు? ఇది అలాంటి ఫీలింగే. ఇప్పుడు మనం కనీసం మనకు అదైనా దొరికింది చాలు, నేను ఏదో పోగొట్టుకున్నా, దీనివల్ల నాకు పూడ్చుకున్నా, మళ్ళీ గుంత తవ్విన గుంత ఏదైతే ఉందో మళ్ళీ పూడ్చుకున్నా అని చెప్పేసి హ్యాపీగా ఉన్నారు, అదైనా చాలు. అంటే నేను ఇక్కడ రెండు రెండు విధాలుగా చెప్తున్నా మీకు. ఒకటి, వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది పడడం వల్ల ప్రభుత్వం దీన్ని వీళ్ళకి ఇవ్వడం వల్ల కవర్ అయిపోతుంది అక్కడ.
ఓకేనా? అటు ఆటో ఓనర్లకు పడుతుంది, కానీ ఆ నడిపే డ్రైవర్లు, కిరాయికి తీసుకునే వాళ్ళు చాలా మంది ఉండారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా.
అవును, ఆటో చాలామంది ఉంటారు, ఇంకా అది చాలా ఇబ్బంది పడతారు.
మరి వాళ్ళ గురించి ఏం చేస్తారంటారు గవర్నమెంట్?
వాళ్ళ గురించి గవర్నమెంట్ ఏం చేయలేదన్నా, ఎందుకంటే ఇది కేవలం ఆటో ఓనర్లకే పడుతుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్న డీలింగ్ ద్వారా జరుగుతుంది ఏమన్నా తర్వాత జరిగినా. కాబట్టి ఇందులో మనం డ్రైవర్ల గురించి ఆలోచించాలంటే మన అది మనం మనం పెట్టే ఆలోచన కాదు, అది కేవలం
అంటే కూటమి ప్రభుత్వానికి ఆలోచన రాలేదంటారా వాళ్ళ గురించి ఏమన్నా?
ఎవరికి రాదన్న, కూటమి ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వం ఉన్నా రాదు ఆలోచన. అది కేవలం ఆటో ఓనర్లకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే వాహన మిత్ర పడుతుంది, మీ ఎవరికి రాదు ఆలోచన. ఎందుకు డ్రైవర్ అంటే ఇప్పుడు నేను కూడా డ్రైవర్ అయిపోతాను అని చెప్పేసి రెండు మూడు రోజులు తిరిగేసి అనుకోవచ్చు కదా, అలా అవ్వదు. కాబట్టి ప్రభుత్వాలు దీని గురించి ఏం ఆలోచించవు. కేవలం ఆ డ్రైవర్ ఆటో ఆటో వాళ్ళకి పదిహేను వేలు పడతాయి ఖచ్చితంగా. ఇది జరుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు గతంలో.